రాఘవాపూర్ గ్రామంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గ్రామంలో వెంటనే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ విగ్రహం ముందు మంగళవారం ప్లకార్డులతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకుడు కల్లేపల్లి అశోక్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఇప్పటి వరకు రాఘవాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపట్టకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమన్నారు. జిల్లా కేంద్రానికి అనుకోని ఉన్నటువంటి రాఘవాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఒక్క ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి కూడా ముగ్గు వేయకపోవడం అన్యాయమని విమర్శించారు. లబ్ధిదారుల ఎంపిక పూర్తయినప్పటికీ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించిన ప్రొసీడింగ్లు ఇవ్వటంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తున్నట్లుగా కనబడుతోందని తెలిపారు. గ్రామంలోని అనేక మంది నిరుపేద కుటుంబాలు సొంత ఇళ్లు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వమైనా వెంటనే స్పందించి పేదల సొంత ఇంటి కల నెరవేర్చేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పోరాడదాం రాఘపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం చేపట్టే వరకు పోరాడదాం. పోరాడదాం, రాఘపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ళ
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరం పూర్తయినప్పటికి కూడా ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం చేపడతా అని చెప్పేసి స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతి గ్రామంలో కూడా గత ప్రభుత్వం చేసిన తప్పును, డబుల్ బెడ్రూమ్ పేరుతో చేసిన తప్పును కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు అట్లా చేయదు, ఖచ్చితంగా నిజమైన లబ్ధిదారులను గుర్తించి వెంటనే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపడతామని చెప్పేసి మాటిచ్చిన సందర్భం ఉంది. కానీ ఈరోజు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా కూడా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం కొనసాగుతుంది. పెద్దపల్లి మండల వ్యాప్తంగా కూడా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం కొనసాగుతుంది. కానీ రాఘపూర్లో మాత్రము ఇప్పటి వరకు ఒక్కంటే ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణము ప్రొసీడింగ్ కాపీ ఇవ్వలేదు. ఏ ఒక్క ఇంటి నిర్మాణాన్ని కూడా ముగ్గు పోయలేదు. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రానికి దగ్గరగా ఆనుకొని ఉన్న రాఘపూర్ గ్రామంలోనే ఈరోజు ఇందిరమ్మ నిర్మాణం చేపట్టకపోవడము చాలా సిగ్గుచేటు. స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి, అట్లాగే స్థానిక కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి రాఘపూర్ ప్రజల పైన ఎందుకు వివక్ష చూపిస్తున్నట్టుగా మాకు చాలా స్పష్టంగా కనబడుతుంది. మీకు రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నుకోవడానికి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి రాఘపూర్ ప్రజలందరూ కూడా మీకు ఓటేసి గెలిపించిన పరిస్థితి ఉంది. కానీ ఎక్కడ కూడా ఈరోజు రాఘపూర్ గ్రామంలో సంక్షేమ పథకాలు అందుకోవడానికి చాలా వెనుకబడిపోయిన పరిస్థితి ఉంది. అనేక మంది ఇండ్లు లేక అనేక రకాల ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనన్నా మాలాంటి ఇండ్లు లేని నిరుపేద కుటుంబాలకు ఇండ్లు వస్తుంది, ఇంటి గూడు నిర్మాణం చేపట్టుకోవచ్చు, ఇంట్లో మనం స్వేచ్ఛగా ఉండొచ్చు, ఇబ్బందులన్నీ చెరిగిపోతాయని నమ్మకంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓటేసి ఈరోజు గెలిపించుకున్న పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ రాఘపూర్ గ్రామంలో ఇప్పటికి 2 సంవత్సరాలు గడుస్తున్నా ఏ ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపట్టలేదు.